సో ఈరోజు మనము దశమహావిద్యల్లో ఐదవ మహావిద్య గురించి తెలుసుకుందాం.
ఉమ్,
ఆమెని త్రిపుర భైరవి.
ఉమ్,
ఎవరి త్రిపుర భైరవి అంటే భైరవునితో పాటు ఉద్భవించిన దేవత ఈ త్రిపుర భైరవి అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఈ భైరవి దేవతను ఎవరు ఆరాధించాలి అంటే, ఇప్పుడు నవగ్రహాలకి దశమహావిద్యల్లో తొమ్మిది మంది దేవతలు అయిపోతారు.
ఉమ్, ఉమ్,
మరి ఈ పదవ దేవత ఎక్కడ ఎవరికి ఇద్దాము అంటే లగ్న దేవత ఈమె.
ఉమ్, ఉమ్. Most important.
చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ కొలవాల్సిన దేవత త్రిపుర భైరవి దేవత.
అంటే ప్రతి వాడికి లగ్న బలం ఉండాలి కదా.
ఎందుకంటే అంతే కదండి, లగ్నబలం ఉండాలి కదా.
ఉమ్,
కాబట్టి లగ్న దే లగ్నానికి అధిష్టాన దేవత ఈమె.
ఉమ్,
ఇంకా కొంతమందికి జాతకాలు ఏం తెలియదండి అంటుంటారు, మాకు పుట్టు పూర్వోత్తరాలు ఏమీ తెలియదు.
ఉమ్. డేట్ ఆఫ్ బర్త్లు తెలీదు అని అంటారు.
వీళ్ళు కూడా త్రిపుర భైరవిని ఆరాధించవచ్చు.
ఉమ్,
ఎందుకు త్రిపుర భైరవిని ఆరాధించాలి అంటే, ఇప్పుడు చూడండి, కాళీ శనికి, ఆ తార గురువుకి ఇలా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క.
ఉమ్,
బట్ త్రిపుర భైరవి దేవత నవగ్రహాలను శాసిస్తుంది.
ఉమ్,
నవగ్రహాలను శాసిస్తుంది ఈమె. అందుకని జాతకమే తెలియని వాళ్ళు ఈ త్రిపుర భైరవి దేవతను ఆశ్రయించాలి, ఆరాధించాలి.
ఉమ్. ఆశ్రయించాలి. ఉమ్, ఉమ్,
చాలా ఈమె ప్రచ ఇంక ఎట్లాంటి అంటే ఒక రకమైన వైబ్రేటింగ్ శక్తి ఈమె.
ఉమ్,
అంటే ఇంకా ఈమెను ఆరాధిస్తే నవగ్రహాలను కూడా ఇంకా దంచి కొడుతుందంటామే, అలాంటి శక్తి అన్నమాట.
ఉమ్. ఆహా. Most powerful.
Most powerful vibration. ఇంకా ఇప్పుడు కాళీ అంటే స్పేస్ శక్తి, భువనేశ్వరి అంటే ఒక అర్థన్ శక్తి.
ఉమ్, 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 ఉమ్,
బట్ ఈమె అలా కాదు, ఒక ఇట్లా ఊపుడు, కదలిక, భయంకర ప్రచండ కదలికలు అంటామే, ఆ why వైబ్రేషన్స్, అది అట్లాంటి తీవ్రమైన దేవతే ఈ త్రిపుర భైరవి దేవత.
ఉమ్. ఒక రకంగా ఎర్త్క్వేక్ లాగా. earthquake ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎంత తీవ్రత వస్తుందో తెలీదు అలాగా. ఉమ్, ఉమ్.